ప్రకృతిలో రంగుల పండుగలాగే కనిపించే ఒక అద్భుత జీవి మాండరిన్ డక్. ఇవి చైనా, జపాన్, కొరియా దేశాలు రెయిన్ ఫారెస్ట్లు, సరస్సులు, నదుల వద్ద ఎక్కువగా ఉంటాయి. దీని గురించి చాలా మందికి తెలియని సీక్రెట్ ఏంటంటే, మాండరిన్ డక్స్ తమ గూడు నేలమీద కాదు. అవి చెట్టులోని లోతైన తొర్రల్లో, చిన్న గుహల్లో గూడు కడతాయి. సాఫ్ట్ ఆకులు, పక్షి రెక్కలతో చేసిన గూడులో తల్లి డక్ ఆమె విలువైన గుడ్లను కాపాడుతుంది. కొన్ని వారాల తర్వాత గుడ్ల నుండి పిల్లలు బయటకు వస్తాయి. ఆ తర్వాత పిల్లలు గూడు నుండి క్రిందకు దూకే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది.
తల్లి నీటిలోకి దిగగానే పిల్లలు కూడా ఒక్కొక్కటిగా తమ చిన్న రెక్కలను కదుపుతూ నీటిలోకి జారుతాయి. ఇది వాటి జీవితంలో మొదటి ఈత, మొదటి ప్రయాణం.
ఈ చిన్న కుటుంబం కలిసి నీటిలో ఈదుకుంటూ ఆనందంగా జీవితం గడిపేస్తాయి. ఈ అందమైన డక్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.